అదే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్లో అందరూ రౌడీలు, దగాకోర్లు, కూనీకోర్లు. నిన్న చూశారా తమ్ముళ్ళు, పులివెందుల్లో వివేకానంద రెడ్డి హత్య చూశారా మీరు? చూశారా మీరు? అర్థమైందా మీకు? అర్థమైందని చేలిపైకెత్తండి, అర్థమైందని చేలిపైకెత్తండి. ఏమ్మా వివేకానంద హత్య అర్థమైందా? అందరికి అర్థమైంది. ఎవరు చంపారు తమ్ముళ్ళు? వాళ్ళ కుటుంబమేనా?
నిన్ను మించిన దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు ఇంకొకడు ఉండడు అని చంద్రబాబు గారి గురించి పిల్లనిచ్చిన ఎన్టీఆర్ గారు అన్నారు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఈ చంద్రబాబు గారికి సిగ్గనిపించలేదా? పదవి కోసం పథకాలు వేస్తారు చంద్రబాబు గారు. That is Chandrababu. ఇన్నేళ్ళొచ్చినా ఇన్ని అబద్ధాలు చెప్తుంటే ఈయన పెద్ద మనిషి ఎలా అవుతాడు? నేను నిప్పు నిప్పు అని చెప్పుకుంటే తుప్పు నిప్పైపోతుందా? చంద్రబాబు గారిది రోజుకొక మాట, పూటకొక వేషం. ఈయనను చూసి ఊసరవల్లి కూడా సిగ్గుతో పారిపోవాలి.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.